హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు అటుకులు ఉప్మా చేసుకుందాం. దానికి కావాల్సినవి పచ్చిమిర్చి ఒక 3 అండి, అంటే నలుగురికి సరిపోని చేస్తున్నామండి. దానికోసం మెజర్మెంట్స్ చెప్తున్నాను. 3 పచ్చిమిర్చి, 2 నిమ్మకాయలు, కొంచెం కరివేపాకు. స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకుందాం. కొంచెం వెడల్పుగా ఉండేది పెట్టుకోండి, కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది.
ఇచ్చింది.
తర్వాత పచ్చిమిర్చిని సన్నగా ముక్కలు కోసుకుందాం.
సరే మాట్లాడి, మీరు మాట్లాడేదంతా రికార్డ్ అయ్యిద్ది.
మీరు తినే స్పైసీని బట్టి వేసుకోండి అండి.
యాజ్ it is పెట్టేస్తా, ఎడిట్ చేయకుండా.
ఇవి కారం తక్కువ ఉన్నాయి, అందుకని 3 పచ్చిమిర్చి వేసాము.
కాదు, యాజ్ it is పెట్టేస్తా, ఎడిట్ చేయకుండా.
మీరు కారం తక్కువ తినేవాళ్ళు అయితే 1, 2 చూసి
అటుకులు ఉప్మా,
చెప్పు.
వేసుకోండి.
అయ్యో,
అటుకులు ఉప్మాకి కావాల్సిన పదార్థాలు: 3 పచ్చిమిర్చి, 2 లెమన్,
దీంట్లో కారం ఏమి వేయం కదండి, అందుకని పచ్చిమిర్చి కారమే ఉంటుంది.
ఉమ్.
2 అల్లం ముక్క.
దానికోసం తినేదాన్ని బట్టి వేసుకోండి.
పచ్చిమిర్చి, పెరుగు,
ఎంతమందికి సరిపోతాయి?
చక్కగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి.
లెమన్ ఏమో ఇంగ్లీషా?
ఎంతమందికి సరిపోతుందో చెప్పాలి.
ఫ్రెండ్స్ని కలిసి చేస్తున్నామండి, మధ్యలో వాయిస్ కూడా
ఎంతమందికి చేస్తున్నామో చెప్పాలి.
మీరు ఎంతమంది చేస్తున్నారు నాకు చెప్పలేదు కదా.
వస్తుంది.
మీకు
మా మాటలు మాంత్రికురాలు ఉంది, తన వాయిస్
మీరు తింటారా?
నలుగురికి
వస్తుంది.
ఆ,
అటుకుల క్వాంటిటీ తర్వాత చెప్తాను.
ఆ,
అల్లాన్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుందాం.
అది చెప్పింది వాహనం
ఉమ్. అందుకే యాజ్ it is పెడతా, ఎడిట్ చేయకుండా.
అల్లం చిన్న ముక్క, మళ్ళీ
ఆ. ఎట్ట కోసుకోవాలి చెప్పండి.
చేయరండి అటుకులు మమ్మీ చేయరా తింటారా?
ఆహా.
సన్నగా కట్ చేసుకోండి. ఆయిల్లో వేగితే అల్లం చిన్న చిన్న ముక్కలు చాలా బాగుంటుందండి ఫ్లేవరు. నిమ్మకాయ పులుపుని బట్టి వేసుకోండి. మ్యాక్సిమం 4 కప్పులకి 2 చిన్న సైజు నిమ్మకాయలు పడతాయండి. బాండీలో ఆయిల్ వేసుకుందాం. ఫుల్గా 2 గంటలు వేసానండి. టీ స్పూన్తో అయితే 4 టీ స్పూన్లు అవుతుంది. వేసి కొంచెం వేడైన తర్వాత దాంట్లో కొంచెం పల్లీలు వేసానండి. పల్లీలు వేసి కొంచెం వేయించుకోండి, ఫ్రై చేసుకోండి. తినేవాళ్ళు వేసుకోండి, పల్లీలు తిన్నవాళ్ళు ఇగ్నోర్ చేసేసుకోవచ్చు.
అటుకులు ఇలా తెల్లగా ఉండాలి.
ఉమ్. ఏ నీళ్ళలి
ఇదిగోండి, అటుకులు వేయమంటే తినేస్తుంది.
నేను తింటున్నా.
నీళ్ళలు ఇమ్మంటే ఆమె తింటుంది.
మనం ఇది పడితే నెయ్యకూడదండి. అసలు ఒకడు వంట చేసేటప్పుడు మనం చేయబెట్టకూడదు.
ఆహా.
దాంట్లో కొంచెం పెసరపప్పు వేసి వేయించుకుంటున్నామండి. అది కొంచెం క్రిస్పీగా తగులుతుంటే చాలా బాగుంటుందండి. అంటే కొంచెం పళ్ళు లేని వాళ్ళు, నవలు లేని వాళ్ళు అది కూడా ఇగ్నోర్ చేసేయండి.
తక్కువ పండి మళ్ళీ మీ వీడియోస్ అన్నింటికి వాయిస్ కావాలంటే రోజు రావాలి.
ఇగ్నోర్ చేసేసి జస్ట్ పచ్చిమిర్చి అల్లం వేసి వేయించుకుని డైరెక్ట్ వేసుకోవచ్చు. తినేవాళ్ళు నేను చెప్పినవి వేసుకోండి.
ఆవాలు,
కొంచెం ఆవాలు ఒక స్పూను, 1 టేబుల్ స్పూన్
ఉమ్.
పచ్చిశనగపప్పు, అంతే.
ఆవాలు వేసి ఫ్రై చేసుకుందాం.
ఉమ్.
పల్లీలు బాగా వేయించుకోండి, క్రిస్పీగా ఎర్రగా వచ్చేటట్టు.
పోహ అంటారు ఇదేనా? రెండు తినలేదులేండి నేను. జీలకర్ర వేయండి,
దాంట్లో కొంచెం జీలకర్ర వేద్దామండి.
దినుసులు బాక్స్ పెట్టేదానండి, అది వర్కౌట్ అవట్లేదు.
ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు లేదా షుగర్ పేషెంట్లు ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నప్పుడు మధ్యాహ్నప్పుడు ఏమైనా చేసి పెట్టాలి ఫాస్ట్గా, ఇంట్లో ఏమీ రెడీగా లేవు అనుకున్నప్పుడు ఇలాంటివి చాలా బాగుంటాయండి. ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్గా కూడా ఉంటుంది. ఈజీగా చేసామంటే టేస్ట్ లేకుండా ఏముండదండి,
తర్వాత ఏం వేస్తున్నారు చెప్పండి.
పచ్చిమిర్చి, అల్లం.
టేస్ట్గా ఉంటుంది. చూడండి, పచ్చిమిర్చి వేస్తున్నాను. పల్లీలు వేగిన తర్వాత
ఇప్పుడు కొంచెం దూరంగా ఉండాలి.
మీరే మీరే ఉండాలి.
పచ్చిమిర్చి వేసి ఫ్రై చేయండి. తర్వాత కరివేపాకుని శుభ్రంగా నీట్గా కడిగి
కరివేపాకు కడిగి వేయాలి.
వేసుకుందాం. ఇది కూడా బాగా ఫ్రై చేయండి వేగే వరకు. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. హైలో పెట్టేస్తే మాడిపోతుంది. ఇప్పుడు కొంచెం ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందాం. పసుపు కూడా వేసి ఫ్రై చేయండి. ఇప్పుడు అటుకులు నానబెట్టుకుందామండి. ఒక పావు కేజీ వెయిట్ అండి అటుకులు. మీరు మెజర్మెంట్ గ్లాస్ అయితే ఒక మంచినీళ్ళ గ్లాస్ పెద్దదండి. వెయిట్ అయితే ఒక పావు కేజీ వెయిట్ అండి. మంచినీళ్ళల్లో కడిగి ఉంచుకోండి. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత చూసారా, అటుకులు పిండేసి నీళ్ళన్నీ వేస్తున్నామండి. కొంచెం ప్రెస్ చేస్తే నీళ్ళు ఎక్స్ట్రా వాటర్ అన్నీ కిందకు వచ్చేస్తాయండి. వాటిని పిండేసి బాండీలో వేసుకుంటున్నాం. బాండీలో వేసి బాగా కలపండి. బాగా కలపండి మొత్తం కలిసేటట్లు. పసుపు వేసాం కదా, అది మొత్తం అన్నిటికీ పట్టాలి. పసుపు, అల్లం, జీలకర్ర, ఆవాలు అంతా అన్నిటికీ పట్టేటట్టు కలుపుకోండి బాగా. అందుకే పెద్ద బాండి పెట్టుకోమన్నాను, కొంచెం పెద్దదైతే కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది.
ఇప్పుడు ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నానండి. ఒక స్పూన్ సరిపోతుందండి. మీరు చూసి వేసుకోండి, మీరు తినే టేస్ట్ని బట్టి. ఒక స్పూన్ వేసి బాగా కలుపుకుందాం. హెల్త్కి కూడా చాలా మంచిదండి అటుకులు. షుగర్ పెరగదు, ఈజీ డైజెషన్ అవుతుంది, హెల్దీ ఫుడ్డు. ఎక్కువ ఆయిల్ కూడా అవసరం ఉండదండి. జస్ట్ 2 టేబుల్ స్పూన్ వేస్తే సరిపోతుంది. బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ కట్టేసి నిమ్మరసం పిండుకుందామండి. ఉప్పు ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని నిమ్మరసం పిండుకుందాం. చిన్న సైజు 2 నిమ్మకాయలు సరిపోతుందండి. మీరు తినే పులుపుని బట్టి చూసి వేసుకోండి. కొంతమంది పులుపు ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. దాన్ని బట్టి చూసి వేసుకోండి. చూడండి, మొత్తం కలిసేట్టు బాగా కలుపుకుంటున్నాను. తర్వాత సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. చూడండి, అయిపోయిందండి. సర్వింగ్ బౌల్లో తీసుకున్నాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.